Hi viewers, welcome to VTV entertainment. Salman Khan age 60. ఈ వయసులో తనకు పిల్లలు కావాలనే కోరిక పుట్టిందంట. మరి అదేంటో ఇటీవల ఆయన చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు ఇప్పుడు చూద్దాం. తాను పిల్లలు కలిగి ఉండాలనుకుంటున్నానని ఆయన తెలిపారు. ఇది ఆయన అభిమానులందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. మరి Salman Khan బాలీవుడ్లో ప్రముఖ నటుడు. తనది నిరంతర విజయాల సిరి, అభిమానుల ప్రేమతో కూడిన కెరియర్. అయితే వ్యక్తిగత జీవితంలో ఆయన వివాహం చేసుకోలేదు. ఇప్పటి వరకు ఆయన ప్రేమ సంబంధాలు, వివాహం గురించి పలు వార్తలు వచ్చినప్పటికీ ఆయన అయితే వివాహం చేసుకోలేదు. మరి సమీప కాలంలో Salman Khan తన వ్యక్తిగత జీవితం గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పిల్లలు కలిగి ఉండాలనుకుంటున్నానని తెలిపారు. ఇది ఆయన అభిమానులకు ఒక కొత్త విషయంగానే మనం చూడొచ్చు. అయితే ఈ విషయంలో ఆయన ఎప్పుడు వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా అనే ప్రశ్నలైతే అందరిలో మెదులుతున్నాయి. మరి Salman Khan తన వ్యక్తిగత జీవితం గురించి మరిన్ని వివరాలు వెల్లడిస్తే అభిమానులు మరింత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఆయన వ్యక్తిగత జీవితం ఆయన స్వంతం. మరి ఎలాంటి Salman Khan ఇప్పుడు ఈ వయసులో ఎందుకు పిల్లలు కావాలనుకుంటున్నారు అనే దానిపైన అయితే ప్రతి ఒక్కరిలో ఒక ప్రశ్నగానే మిగిలింది. ఆ ప్రశ్నకి మరి Salman Khan మాత్రమే మనకు సమాధానం ఇవ్వగలరు. మరి చూద్దాం, ఈ వయసులో ఆయన పెళ్లి చేసుకుంటారా లేదా, ఎన్ని రోజులు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న Salman Khan ఇప్పుడు పిల్లలపైన, వివాహం పైన ఎందుకు ఆయనకి ఆశ కలిగింది అనేది అయితే మనమైతే వెయిట్ చేసి చూడాలి. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.